నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ స్పీకర్ పైనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే నెలకొంది. మనం చూసుకుంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి మూడోసారి వచ్చింది. మోదీ ప్రమాణ స్వీకారం చేశారు మూడోసారి ప్రధానిగా. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీకి అయితే 240 ఎంపీ స్థానాలు మాత్రమే దక్కాయి. నిజానికి మనకి సెంట్రల్లో అధికారంలోకి రావాలి అంటే ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ 272 ఆధిక్య సంఖ్య అనమాట ఇది. ఈ 272 స్థానాలు ఎంపీ స్థానాలు ఏ పార్టీ అయితే గెలుచుకుంటుందో ఆ పార్టీ మాత్రమే అధికారం దక్కించుకోగలుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ, జేడీయూ హెల్ప్ తీసుకోవాల్సి వచ్చిందనమాట బీజేపీ. టీడీపీకి మనం చూసుకుంటే 16 ఎంపీ స్థానాలు గెలుచుకోవడం జరిగింది, జేడీయూ 12 స్థానాల్లో గెలుచుకోవడం జరిగింది. సో ఈ రెండింటి మద్దతు కోసం బీజేపీ ఎంతగానో ప్రయత్నాలు చేసి మొత్తానికి మద్దతు తెచ్చుకొని ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఇటువైపు టీడీపీ అయితే కానీ జేడీయూ అయితే కానీ కొన్ని కీలక పదవులు ఆశించడం అనేది సర్వసాధారణం. అలాగే కొన్ని మంత్రి పదవులు అయితే దక్కాయి ఈ రెండు పార్టీలకి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే రామ్మోహన్ నాయుడికి మంత్రి పదవి దక్కింది, అలాగే వర్మకి మంత్రి పదవి దక్కింది. అయితే ఈ మంత్రి పదవుల్లో అయినా సరే జేడీయూలో ఎవరికి వచ్చాయో మంత్రి పదవులు, అలాగే టీడీపీలో ఎవరికైతే మంత్రి పదవులు వచ్చాయో వారికి కీలకమైన శాఖలు అయితే రాలేదంటే ఆశించినంత అంత బలమైన శాఖలు అయితే బీజేపీ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో లోక్సభ స్పీకర్ అయితే ఈ జేడీయూ నుంచి అలాగే టీడీపీ నుంచి ఆశించిన పరిస్థితి కనిపిస్తోంది. నిజానికి పురంధేశ్వరికి లోక్సభ స్పీకర్గా అవకాశాలు ఉన్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. అయితే పురంధేశ్వరి అయితే బీజేపీలోనే ఉంది. కానీ ఇంటర్నల్గా ఉన్న ఒక రూమర్ అయినా మనం అనొచ్చు, లేదంటే మనకు వినిపిస్తున్న మాట అయినా అనొచ్చు, పురంధేశ్వరిని బీజేపీలో పెట్టిందే చంద్రబాబు అని అంటూ ఉంటారు. అంటే పురంధేశ్వరి ఎప్పటికైనా సరే టీడీపీకి సంబంధించిన వ్యక్తి అధికారికంగా బీజేపీలో ఉన్నప్పటికీ అనేది రాజకీయ విశ్లేషకుల మాట. ఈ నేపథ్యంలో పురంధేశ్వరికి అవకాశం ఇస్తారో లేదో ఒక క్వశ్చన్ మార్క్. అండ్ ఒకవేళ ఇచ్చిన బీజేపీ పురంధేశ్వరికి కాకపోయినా టీడీపీలో ఉన్న ఎవరికైనా వ్యక్తులకైనా లేదంటే జేడీయూలో ఉన్న వారికైనా ఇవ్వడానికైతే బీజేపీ రెడీగా ఉందా అంటే లేదు అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవేళ ఇవ్వడానికి మోదీ సుముఖత వ్యక్తం చేసినప్పటికీ గతంలో బీజేపీకి ఎదురయ్యే కొన్ని సమస్యల వల్ల బీజేపీ వెనకడుగు వేయడానికి ఒక కారణంగా మనం చెప్పొచ్చు. 1999లో మనం చూసుకుంటే బీజేపీకి ఒక చేదు అనుభవం ఎదురైంది. ఈ అనుభవం వల్లే ఇప్పుడు లోక్సభ స్పీకర్ ఎవరికిచ్చినా మళ్ళీ ఎలాంటి పరిస్థితి వస్తుందా అన్న ఒక అనుమానం అయితే బీజేపీలో ఉంది. మనం చూసుకుంటే 1999లో అధికారంలో బీజేపీ ఉన్నప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో లోక్సభలో స్పీకర్గా టీడీపీకి చెందిన వ్యక్తి జిఎంసి బాలయోగి ఉండేవారు. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు బయట నుంచి, అంటే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన టీడీపీ పార్టీ బయట నుంచి బీజేపీకి మద్దతు ఇవ్వడం, ఈ మద్దతులో భాగంగా చంద్రబాబు కోరిక మేరకు లోక్సభ స్పీకర్ను టీడీపీకి చెందిన వ్యక్తి అయిన జిఎంసి బాలయోగికి అప్పటి ప్రధాని వాజ్పేయి అవకాశం ఇచ్చారు. ఈ నేపథ్యంలో అప్పుడు బలపరీక్ష ఎదురవ్వడం బీజేపీకి, ఆ బలపరీక్షలో భాగంగా బాలయోగి తీసుకున్న ఒక కీలక నిర్ణయం వల్ల బీజేపీ ప్రభుత్వమే కుప్పకూలిపోయింది. అది ఏ విధంగా జరిగిందో ఒకసారి మనం చూసుకుంటే, అప్పటికి కొన్ని రోజుల ముందు ఒరిస్సా సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు గిరిధర్ గమాంగ్. సో ఆయన అప్పటికి ఎంపీగా, కాంగ్రెస్ ఎంపీగా ఉన్నారు. ఆయన ఒరిస్సా సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆ టైంలో బలపరీక్ష సమయంలో ఆయన ఓటు తీసుకోవాలా వద్దా అనేది పూర్తిగా స్పీకర్ చేతిలో ఉంటుంది. ఆ టైంలో జిఎంసి బాలయోగి తన విచక్షణాధికారాలు ఉపయోగించి ఆయనకు ఓటేసే హక్కును కల్పించారు. ఈ హక్కులో భాగంగా గిరిధర్ గమాంగ్ వేసిన ఒకే ఒక్క ఓటు వల్ల బీజేపీ ప్రభుత్వమే 1999లో కుప్పకూలిపోయిన పరిస్థితి. ప్రభుత్వానికి అనుకూలంగా బలపరీక్షలో 269 ఓట్లు వస్తే ఓన్లీ గిరిధర్ గమాంగ్ వేసిన ఒకే ఒక్క ఓటు వల్ల వ్యతిరేకంగా 270 ఓట్లు వచ్చి ఒకే ఒక్క ఓటు తేడాతో బీజేపీ ప్రభుత్వం కుప్పకూలిపోవడం జరిగింది. అలా 1999లో జరిగిన ఒక చేదు అనుభవం, అంటే టీడీపీకి చెందిన జిఎంసి బాలయోగి స్పీకర్గా ఉండటంతో ఆయన తీసుకున్న ఒక విచక్షణ అధికారంలో భాగంగా బీజేపీ గవర్నమెంట్ కుప్పకూలిపోవడంతో మరొకసారి అది రివైన్ అవుతుందన్నమాట బీజేపీకి. ఒకవేళ మరొకసారి టీడీపీకైనా కానీ లేదంటే జేడీయూకి అవకాశం ఇచ్చినా సరే మొత్తం అధికారం తీసుకెళ్లి కూటమిలో వ్యక్తులకు ఇచ్చినట్టు అవుతుంది. అది అంటే నామకార్థంగా బీజేపీ ప్రధానమంత్రిగా మోదీ ఉన్నప్పటికీ స్పీకర్ పదవి అనేది అంతకంటే కీలకమైనదనమాట. అంటే దేశానికి ప్రధాని మోదీ అయినప్పటికీ స్పీకర్ తలుచుకుంటే మోదీనైనా దించగలిగేంత విచక్షణాధికారాలు ఉంటాయి. అన్ని కొన్ని కీలక అధికారాలు లోక్సభ స్పీకర్కి ఉంటాయి అన్నమాట. అంత బలమైన పదవి అది అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే పాలకపక్ష బలానికి, ఆధిపత్యానికి ప్రతీకగా స్పీకర్ పదవిని చెప్తారు. అలాగే లోక్సభ స్పీకర్లో ఏ పార్టీకి చెందిన స్పీకర్గా ఏ పార్టీకి చెందిన వ్యక్తి ఉంటే వాళ్ళదే సర్కార్ అని కూడా అంటే ఒక ఫేమస్ అన్నమాట ఆ మాట. అంటే ఎవరు లోక్సభ స్పీకర్గా ఉంటే వాళ్ళదే సర్కార్ అని, అంటే వాళ్ళు చెప్పిందే వింటారు, అలాగే సర్కార్ చెప్పిందే వీళ్ళు వింటారు. అందుకని ఎప్పుడైనా మనం స్పీకర్గా చూసుకుంటే ఎంతమంది కూటమి కట్టినా ముఖ్యంగా కూటమిలో ముఖ్యమైన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి చెందిన వ్యక్తిని స్పీకర్గా ఇస్తారు. అలా ఇచ్చినప్పుడే వాళ్ళ మాటలు ఏమైనా చెల్లుబాటు అవుతాయి. లేదంటే మిగతా వ్యక్తులకు వెళ్తే మళ్ళీ ఇలాంటి ఒక బలపరీక్ష ఎదురైనప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా నష్టం చేకూరే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు బీజేపీ భయపడుతుంది? అప్పుడెప్పుడు 1999లో అలా జరిగింది కదా, ఇప్పుడు అలా జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీకి కేవలం 240 ఎంపీ స్థానాల్లో గెలుచుకుంది 2024లో మనం చూసుకుంటే మూడోసారి అధికారం చేపట్టినప్పుడు. అయితే మనకి చూసుకుంటే ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయాలంటే ఉండాల్సిన ఎంపీ స్థానాలు మ్యాజిక్ ఫిగర్ 272. 272 స్థానాలు కావాలి అంటే టీడీపీ, జేడీయూ సపోర్ట్ ఖచ్చితంగా వీరికి అవసరం. కానీ రేపు పొద్దున్న ఎప్పుడైనా బల పరీక్ష జరిగినప్పుడు వీళ్ళు ఒకవేళ సపోర్ట్ చేయకపోయినా, లేదంటే వీరికి సంబంధించిన వ్యక్తులు లోక్సభలో స్పీకర్గా ఉన్న కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవేళ బల పరీక్షలో భాగంగా ఈక్వల్ ఓట్లు వచ్చినప్పుడు ఒకే సంఖ్యతో ఓట్లు వచ్చాయనుకోండి, అప్పుడు స్పీకర్ ఓటేస్తారనమాట. అప్పుడు స్పీకర్ ఓటు ఎటువైపు పడితే వాళ్ళకే అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే జంప్ చేస్తారో, పార్టీలు జంప్ చేస్తారో వాళ్ళకి అనర్హత వేటు వేసే అధికారం కూడా లోక్సభ స్పీకర్కు ఫుల్గా ఉంటుందన్నమాట. ఇలాంటి కొన్ని విషయాలు చాలా కీలకమైన అధికారాలు స్పీకర్ చేతిలో ఉండడం వల్ల ఇప్పుడు ఒకవేళ బీజేపీ టీడీపీకి కానీ లేదంటే జేడీయూ కానీ ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం ఉందని చెప్పి బీజేపీ భయపడుతోంది. అయితే ఇటు చంద్రబాబు కానీ లేదంటే అటువైపు జేడీయూ కానీ స్పీకర్ పదవి కోసం పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. అయితే మోదీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మరి అత్యంత కీలకమైన పదవిగా ఉన్న లోక్సభ స్పీకర్ ఎవరికి రాబోతుంది, ఏ పార్టీ తీసుకుంటుంది అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోతుంది. అయితే ఒకవేళ టీడీపీకి వస్తే మాత్రం చంద్రబాబుకి ఇది ఒక బిగ్ అడ్వాంటేజ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైనా బిల్ పాస్ అవ్వాలన్నా ఏదన్నా సరే ఖచ్చితంగా అది స్పీకర్ చేతిలో ఉంటుంది. ఎందుకంటే స్పీకర్కి అనేక అధికారాలతో పాటు కొన్ని విచక్షణ అధికారాలు కూడా ఉంటాయన్నమాట. వాటిని ఉపయోగించి స్పీకర్ ఏదైనా చేయగలుగుతారు. ఈ నేపథ్యంలోనే ఒకవేళ టీడీపీ నుంచి స్పీకర్గా ఎవరు వచ్చినా లేదంటే పురంధేశ్వరికే అవకాశం వచ్చినా కూడా ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్కు ఒక బిగ్ అడ్వాంటేజ్గా మనం చెప్పొచ్చు. మరి దీనిపై మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? 1999లో చేసిన తప్పే మళ్ళీ పునరావృతం చేస్తారా, లేదంటే ఈసారి అప్పుడు వాజ్పేయి ఉన్నారు, బట్ ఇప్పుడు మోదీ ఉన్నారు, మోదీ తెలుసు, మనకు తెలుసు, అన్ని విధాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు కాబట్టి మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేది మరికొన్ని రోజుల్లో మనకి క్లారిటీ అయితే వస్తుంది. Keep watching Volga News.